ఉత్తర తెలంగాణ జిల్లాల వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వరద గేట్ల మరమ్మతు పనులు చురుగ్గా సాగుతున్నాయి. ప్రాజెక్టు నిర్మాణ సమయం నుంచి గేట్లకు పూర్తిస్థాయి మరమ్మతులు చేయలేదు. ప్రస్తుతం 42 వరద గేట్లు, కాకతీయ, సరస్వతి హెడ్ రెగ్యులేటర్ల గేట్లకు మరమ్మతులు చేస్తున్నారు. వరద రాకముందే పనులు పూర్తి చేసేందుకు యత్నిస్తున్నారు.
మిగులు జలాలు గోదావరిలోకి విడుదల చేయడానికి శ్రీరాంసాగర్ ప్రాజెక్టుకు 42 వరద గేట్లున్నాయి. ఒక్కో గేటు 50 అడుగుల వెడల్పు, 33 అడుగుల ఎత్తు ఉన్నాయి. అన్నింటితో ఏకకాలంలో 16 లక్షల క్యూసెక్కుల నీటి విడుదల సామర్థ్యం ఉంది. ఏటా నిర్వహణ మరమ్మతులు చేపడుతున్నా 40 ఏళ్లుగా పూర్తిస్థాయి మరమ్మతులు జరగలేదు. ఆ విషయాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా నిధులు విడుదల చేయడంతో 2022 జూన్లో అప్పటి మంత్రి ప్రశాంత్ రెడ్డి మరమ్మతులు పనులు ప్రారంభించారు. ఆ తర్వాత 10 రోజులకే వరదలు రావడం, జలాశయం నిండడంతో పనులు నెమ్మదిగా సాగాయి. వర్షాలు తగ్గి నీటి విడుదల నిలిచాక పనులు కొనసాగాయి. 2023 జులైలోనే ప్రాజెక్టు నిండడంతో మరోసారి పనులు నెమ్మదించాయి. నిండుగా నీరున్నప్పుడు స్టాప్లాగ్ గేట్లను దించి వరద గేట్లకు మరమ్మతులు చేపట్టారు. శ్రీరాంసాగర్ ప్రాజెక్టులోని 33 గేట్ల పనులు పూర్తవగా మిగతా వాటి పనులు కొనసాగుతున్నాయి. Vice ropes, turn buckle, rubber seals మార్చడం, గేట్లకు రంగులు చేస్తున్నారు. ప్రత్యేకంగా తెప్పించిన ఇసుకతో గేట్లకు శాండ్ బ్లాస్టింగ్ చేయిస్తున్నారు. ఈ సీజన్లో రుతుపవనాలు తొందరగా వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. మళ్లీ వరదలు వస్తే పనులు ఆగిపోయే అవకాశం ఉంది. పనుల పూర్తికి మరో 2 నెలల సమయం పడుతుందని, వరదలు వచ్చినా పనుల పూర్తికి ప్రయత్నం చేస్తామని అధికారులు చెబుతున్నారు. పనులు సకాలంలో పూర్తి చేసి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు.